హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఈరోజు కొత్త న్యూస్ తీసుకురావడం అయితే మీ ముందుకైతే తెలంగాణలో రేషన్ కార్డు లేని వారికి సీఎం గుడ్ న్యూస్ చెప్పనైతే చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డులపై రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ, ఇది త్వరలో అందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని cm revanth reddy అయితే చెప్పడం జరిగింది. గ్రామ సభల్లో అదనపు కౌంటర్లు ఏర్పాటు చేస్తామని, అక్కడ కొత్త రేషన్ కార్డులతో పాటు ఇతర ఎలాంటి దరఖాస్తు ఫారాలు ఇచ్చినా తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది. ఆ సమస్యలు కూడా తీరుస్తామని చెప్పారు. అవే కాకుండా ఆరు గ్యారెంటీల దరఖాస్తుల ఫారాలు కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.